అందరికీ నమస్కారం అండి. భీమవరం 1 టౌన్ ఇన్స్పెక్టర్ నాగరాజు మాట్లాడుతున్నాను. ముఖ్యంగా రాబో న్యూ ఇయర్కి సంబంధించి కొన్ని సూచనలు చేయడానికి మా జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం ఎస్పీ గారి ఆదేశాల ప్రకారం ఆ న్యూ ఇయర్కి సంబంధించి కొన్ని సూచనలు ఇవ్వడం జరుగుతుంది. ముందుగా అందరికీ కూడా రాబో new year శుభాకాంక్షలు. ఈ న్యూ ఇయర్ని అందరూ చక్కటి వాతావరణంలో ప్రశాంతంగా ఆహ్లాదకరంగా జరుపుకోవాలంటే police వారు సూచించేటువంటి కొన్ని సూచనలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి, పాటించాలి. ముందుగా ఎటువంటి న్యూ ఇయర్కి సంబంధించి డిసెంబర్ 31 నైట్ రోడ్స్ మీద ముఖ్యమైనటువంటి కూడల్లో కానివ్వండి, జంక్షన్లో కానివ్వండి, రోడ్ల మీద ఎటువంటి కేక్ కటింగ్లకు కూడా police వారు అనుమతి లేదు. దయచేసి ఎవరు కూడా రోడ్డు మీద కేక్ కటింగ్ చేసేటువంటి ప్రతిపాదనలు పెట్టకూడదు. అటువంటి ఏమైనా ఉంటే విరమించుకోవాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఎటువంటి డీజేలు కానీ రోడ్ల మీద పెట్టడం కానీ, ఫైర్ క్రాకర్స్ కూడా police వారి నుంచి ఎటువంటి అనుమతి లేదు. అలా ఎవరైనా ఫైర్ క్రాకర్స్, డీజేలు పెట్టి అనుమతి లేకుండా పెడితే వాళ్ళ మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా new year అనేది అందరూ కూడా సంతోషంగా జరుపుకునేటువంటిది. ఆ న్యూ ఇయర్లో ఈ సంతోషంగా జరుపుకోవడంలో కామన్గా మేము ప్రతి సంవత్సరం కూడా గమనిస్తున్నది ఏంటంటే ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎక్కువగా ఎవరో ఒకళ్ళు ఈ రోడ్డు యాక్సిడెంట్లు గురవుతా ఉండడం అనేది గమనిస్తూ ఉన్నాము. దయచేసి అందరినీ కూడా police డిపార్ట్మెంట్ తరపు నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాము. దయచేసి ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ ఆ రోజు చేయకూడదు, ముందుగా హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా ఆ రోజు మేము స్పెషల్ టీమ్ని ఫామ్ చేసి టౌన్లో, భీమవరం టౌన్లో ఉన్నటువంటి అన్ని జంక్షన్లో, అన్ని పాయింట్లో కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మిషన్లు పెట్టి ప్రతి ఒక్కరిని కూడా చెక్ చేయడం జరుగుతుంది. దయచేసి ఎవరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దని చెప్పి, న్యూ ఇయర్ని హ్యాపీగా జరుపుకోవాలి తప్ప విషాదంలోకి తీసుకెళ్ళొద్దని చెప్పి కోరుతున్నాం. అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ అనే కాకుండా కొంతమంది యూత్ ఎవరైతే ఉన్నారో కుర్రోళ్ళు అత్యుత్సాహంతో ఈ సైలెన్సర్లు తీసేసి విచ్చలవిడిగా తిరగడం, అదేవిధంగా న్యూసెన్స్ చేయడం, ఇతరులకు ఇబ్బంది కలిగించడం అటువంటి ఎక్కువ చేస్తూ ఉంటారు. త్రిబుల్ రైడింగ్ ఎక్కువ చేయడం చేస్తూ ఉంటారు. అలాగే ర్యాష్ డ్రైవింగ్ ఎక్కువ చేయడం, స్టంట్లు వేయడం రోడ్ల మీద చేస్తూ ఉంటారు. దయచేసి యూత్ ఎవరు కూడా ఇటువంటి కార్యక్రమాలకు పాల్పడవద్దు. police వారు ఆ రోజు స్పెషల్ పికెట్లు అన్ని కూడా అన్ని జంక్షన్లో ఏర్పాటు చేసి అలర్ట్గా ఉంటాము. అలా ఎవరన్నా చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ బైక్లన్నీ కూడా సీజ్ చేయడం కూడా జరుగుతుంది. త్రిబుల్ రైడింగ్ చేసినా, ర్యాష్ డ్రైవింగ్ చేసినా, స్టంట్లు చేయడానికి చూసినా, వాళ్ళు వెళ్ళేటువంటి లేడీస్ని కానివ్వండి, లేకపోతే న్యూ ఇయర్స్ ముగ్గులు వేసుకునే లేడీస్ని కానివ్వండి, ఎక్కడా కూడా ఏడిపించడం అనేది కానీ యూత్ ఎవరు కూడా చేయకూడదు. అలా ఈవ్ టీజింగ్ చేసినా, ఎవరినైనా ఏడిపించడం చేసినా చట్ట ప్రకారం కఠిన చర్యలు తీసుకుంటాం. police పెట్రోలింగ్ అన్ని ఏరియాల్లో కూడా ఇంటెన్సిఫై చేసుకుంటూ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా గ్రూపులుగా వర్గాలుగా అయ్యి కొట్టుకోవడం లాంటి లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చే విధంగా చేసినప్పటికీ చేయకుండా ఉండాలి. అలా జరిగితే మాత్రం ఖచ్చితంగా తీవ్రమైనటువంటి చర్యలు వాళ్ళ మీద తీసుకుంటూ ఉంటాము గ్రూపులుగా కొట్టుకుంటే. అది కూడా తెలియజేస్తున్నాం. అందరూ కూడా ఈ న్యూ ఇయర్ని కుటుంబ సభ్యులతో, ఫ్రెండ్స్తో, వాళ్ళ యొక్క ప్రెమిసెస్లో చేసుకుని హ్యాపీగా ఆనందంగా గడపాలని చెప్పేసి, ఎటువంటి న్యూసెన్స్ కలగజేయకూడదని చెప్పేసి మన జిల్లా ఎస్పీ గారు శ్రీ అద్నాన్ నయీం అస్మి గారి ఆదేశాలు. వాటి ప్రకారం అంతా ప్రశాంతమైన వాతావరణంలో జరిగేలా new year చూడాలని సారు స్పెషల్గా చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టుగా మేము బందోబస్తు ఏర్పాటు చేసుకుని అన్ని చర్యలు కూడా చేపడుతున్నాము. Once again, advanced happy new year.